Hi hello welcome to post three sixty. నేను మీ muralirapalli. మొన్నే చూసాం మన వంగలపూడి అనిత గారు తన డిపార్ట్మెంట్ కాకపోయినా కూడా చొరవ తీసుకుని వెళ్ళి బీసీ హాస్టల్స్ లో పిల్లల ఆరోగ్య పరిస్థితులు ఎలాగున్నాయి, పిల్లలకి సంబంధించిన ఫుడ్ ఎలా ఉంది, అసలు అక్కడ సెక్యూరిటీ ఎలా ఉంది అని చెక్ చేయడం కోసం ఆకస్మిక తనిఖీల కోసం మేడం గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ అర్థమైంది ఏంటంటే భోజనం అస్తవ్యస్తంగా చండాలంగా ఉంది, సన్న బియ్యం వాడాల్సిన దగ్గర కంట్రోల్ బియ్యం వాడుతున్నారు. అంతేకాదు అనిత గారు అద్భుతంగా టేస్ట్ చేస్తూ నీకు నేనున్నాను, నానున్నాను, నోను నోను ఏదో చెప్పారు పిల్లలందరికీ. ఓకే చెప్తే చెప్పారు, ఆవిడ అలా చెప్పడం అలవాటే కాబట్టి చెప్పారు అనుకుందాం. కానీ అందుట్లో హైలైట్ అంటే భోజనం వాళ్ళతో తినాలనేసి వడ్డించుకొని తింటూ ఉన్న టైంలో ఆవిడ భోజనంలోకి బొద్దింక రావడం జరిగింది. ఒక్కసారి స్కూల్లో పెన్ను పోయిన స్టూడెంట్ లాగా మొహం పెట్టి అన్నారు. అనగానే మన మీడియా వాళ్ళు ఊరుకుంటారా? బయటికి తీసి లాగి కొట్టారు. అమ్మా ఒక్క రోజు వెళ్ళి నీకే బొద్దింక వస్తే రోజు తినే వాళ్ళ పని నాన్ వెజ్ అమ్మా తినేది, ఇది మీ గవర్నమెంట్ పనితీరు, ఇది నీ బతుకులు అంటూ అందరూ మూకుమ్మడిగా మీడియా పరంగా దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత ఆవిడొచ్చి ఎవరు చూసారు నా దాంట్లోకి బొద్దింక వచ్చింది, ఎవరు చూశారు? తిన్న నీకు పక్కనే నవ్విన ఆ గ్రీన్ డ్రెస్ అమ్మాయికి అందరికీ తెలుసు బొద్దింక వచ్చిందా, ఆ నాన్ వెజ్ టేస్ట్ ఎలా ఉందనేది. ఓకే అంటూ అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇది మరొక ముందే మళ్ళీ తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో బీసీ వసతి గృహం అంటే బీసీ హాస్టల్లోనే ఉదయం ఉప్మా తింటుంటే ముగ్గురు తిన్న తర్వాత అలా పడిపోయారు, కొట్టుకుంటూ పడిపోయారు అరుచుకుంటూ. ఏమైందో ఎవరికి అర్థం కాలేదు. ఆ విద్యార్థులు తింటున్న ఉప్మాలో జెర్రీ అంట, జెర్రీ తెలుసుగా, నెంబర్ ఆఫ్ కాళ్ళు ఉండి ఇటు ఇటు వెళ్తా ఉంటాయి జెర్రీ. ఆ జెర్రీ వచ్చిందంట. ఆ జెర్రీ వచ్చిన ఉప్మాని ముగ్గురు విద్యార్థులు తిని పాపం ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు, విష పురుగులు అవన్నీ. సో చాలా ప్రాబ్లం అయిందంట. ఒకసారి ఆ విద్యార్థుల స్థితి చూడండి, హాస్పిటల్లో ఎంత కష్టపడుతున్నారు.
మాట్లాడించిన ఫోన్ మాట్లాడించిన ఫోన్ మాట్లాడిస్తాను. మా శైలు వాళ్ళ బాబాయ్ నంబర్ ఇమ్మా, మాట్లాడిద్దాం. మేమున్నాం తల్లి, అమ్మతో మాట్లాడు మాట్లాడు. నువ్వు ఏడవకు, నువ్వు ఏడిస్తే వాళ్ళు భయపడతారు, సరేనా? నువ్వు ధైర్యంగా ఉంటే వాళ్ళు భయపడతారు. సరేనా? ఏం కాదు, ఏం కాదు, సరేనా? మేమున్నాం కదా, అందరూ ఉన్నాం కదా, నీకెందుకు కదా, నీకోసమే ఉన్నాం మేమంతా. సైలెంట్ పడుకో, కూర్చో, మాట్లాడు, భయపడకూడదు, ప్లీజ్, సరేనా? నీకు మేమున్నాం, సరేనా? నేను అదే కదా పేర్లు కూడా చెప్తాను. నేను.
భయపడు భయపడు.
చూశారు కదా, ఎవరికి వారు అల్లాడిపోతున్నారు. జెర్రీ ఉప్మాలో కనిపించిందని చెప్పేసి మిగిలిన విద్యార్థుల్ని ఎలా బట్టి తర్వాత ఎవరు తినలేదు, తద్వారా పెద్ద ముప్పు తప్పింది. ఇలా ప్రతిరోజు అన్నంలోనో ఉప్మాలోనో కూరలోనో బల్లులు, జెర్రులు, బొద్దింకలు అన్ని రావడం అనేది కామన్. మన ఏదో బీసీ హాస్టల్స్ తీసుకెళ్ళి జాయిన్ చేస్తాం, అక్కడ బీసీ హాస్టల్లో పిల్లల పరిస్థితులు బతుకులు ఇలా ఉంటాయి. అన్నీ ఉండి కూడా పిల్లల్ని తీసుకెళ్లి బీసీ హాస్టల్లో ఎక్కడో ఎక్కడో అన్ని హాస్టల్స్ లో వేస్తారు. ఆ కొద్ది ఖర్చు తగ్గిద్ది, లేని ఖర్చు కాదు తగ్గేది, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ జీవితం తగ్గిపోతుంది అక్కడ. అక్కడ టార్చర్కి, తినే ఫుడ్కి, బలవంతమైన ఫుడ్ తినలేక నానా కష్టాలు అనుభవిస్తూ శుభ్ర పరిశుభ్రమైన వాతావరణంలో పెరక్క ఇబ్బంది పడుతూ ఉంటారు. దయచేసి మీలో కొద్దిగా స్తోమతున్నా మీ పిల్లల్ని హాస్టల్లో చేర్చడానికి ఇష్టపడకండి. చూడండి, ఇప్పుడు మొన్న బొద్దింక, ఈ రోజు జెర్రీ. బీసీ హాస్టల్లో, గవర్నమెంట్ హాస్టల్ల పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. ఏడుస్తున్నారు పిల్లలు. మన విద్యాశాఖ మంత్రి పట్టించుకోడు, మన సీఎం గారు పట్టించుకోరు, అన్నిటికీ ఓడబడుస్తానని చెప్పి ఊగినటువంటి పవన్ కళ్యాణ్ పట్టించుకోడు. మరి హోంశాఖ మంత్రి ఆవిడెళ్ళి ఆవిడే పురుగులు తినొస్తుంటే ఇంకెవడైనా ఏం చేస్తాడు? ఆవిడ వెళ్ళినప్పుడే ప్రోటోకాల్ ప్రకారం ఆవిడ కోసం ప్రత్యేకంగా వండుతారు. కానీ ఆ రోజు ఏమైంది, పురుగులు అన్నం తిని వచ్చింది ఆవిడ కూడా. అలాగే ఉంటారు సార్. ఆ తర్వాత లోకేష్ గారు నీకు సంబంధం లేని వాటిలో ఏలు పెట్టి ఎందుకు కెలుకుతున్నావు, ఇప్పుడు విద్యా వ్యవస్థ పరువంతా తీస్తున్నావు అంటూ మేడం గారిని అరిచినట్టుగా కొన్ని ఛానల్లో చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మనకి తెలియదు. గ్యారంటీకి అయితే పడి ఉంటాయని నేనైతే అనుకుంటున్నా. ఇప్పుడు ఇది అది రెండు కలిపి హైలైట్ చేస్తారుగా. ఇక ఎన్ని వస్తాయో చూడండి హాస్టల్ నుంచి. ఈ పది రోజుల్లో హాస్టల్లో ఉన్న దారుణాలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. సో పిల్లలు కూడా ధైర్యంగా మీ హాస్టల్లో జరిగేటువంటి దారుణాల్ని, మీరు తినేటువంటి ఘోరమైన ఫుడ్ని ప్రజలకు తెలియచేయండి. అర్థమైందా? తెలియచేయండి. అప్పుడే ఈ ప్రభుత్వాలు సిగ్గుతో చచ్చిపోవాలి. Thank you for watching this video. Murali signing off. Thank you so much.